Rajahmundry శివారులో చిరుత సంచారం కలకలం రేపింది. ఏపీ రాష్ట్ర అటవీ శిక్షణ కేంద్రం సమీపంలో ఉన్న ప్రసార భారతి పరిసరాల్లో ఉన్న సీసీటీవీలో చిరుత సంచారం కదలికలు రికార్డయ్యాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసి చిరుత కోసం గాలిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
rajahmundry నగర శివారులో నిన్న సాయంత్రం చిరుతపులి కలకలం రేపిందనే చెప్పవచ్చు. స్థానికంగా ఉన్న కొంతమంది ఎవరైతే ఉన్నారో ఈ వాహనదారులు చిరుతపులిని చూశామంటూ అధికారులకు సమాచారం ఇవ్వడంతో అప్రమత్తమైన అధికారులు స్థానికంగా ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రచార భారతి వద్ద మనం విజువల్స్లో ఏదైతే కెమెరాను చూస్తున్నామో ఈ కెమెరా పరిధిలోనే ఇటు చిరుతపులి సంచరించినట్టు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయిందని చెప్పి అధికారులు ఒక ఫుటేజ్ని అయితే విడుదల చేయడం జరిగింది. అయితే సుమారు 150 ఎకరాల సుదీర్ఘ విస్తీర్ణం కలిగిన ఈ ఫారెస్ట్కు సిటీకి ఆనుకుని రూరల్ ప్రాంతాలన్నా కూడా కొన్ని విలేజ్లు కూడా ఉండడం జరిగింది. ఈ డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ ధరణి ఎవరైతే ఉన్నారో ఆమె ఇప్పటికే రాజమహేంద్రవరంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అటవీ శిక్షణా కేంద్రంకి చేరుకున్నారు. ఆమె చేరుకుని అధికారులందరినీ కూడా అప్రమత్తం అవడంతో ఇక్కడ ఈ ఫారెస్ట్ ప్రాంగణంలో సుమారు ఒక 15-20 వరకు కూడా ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏలూరు నుంచి కూడా చిరుతను బంధించడానికి 2 బోన్లు కూడా తీసుకువస్తున్నట్టు ఇప్పటికే అధికారులు తెలియజేశారు. అయితే ఈ అటవీకి చుట్టుపక్కల ఉన్న కొన్ని విలేజెస్ కానీ ఇటు ప్రాంతాలు కానీ హౌసింగ్ బోర్డ్, రాజానగరం రోడ్ నుంచి ఇటు శ్రీరాంపురం వెళ్ళే రోడ్డు మార్గాలు, దివాన్ చెరువు మార్గంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు సూచించడం జరిగింది. అయితే ఈ క్రూర మృగాలు ఏ అయితే ఉన్నాయో ఇవి సాయంకాలం 6 తర్వాత వేటాడుతాయని అధికారులు కూడా చెప్తున్నారు. అయితే సాయంత్రం 6 దాటిన తర్వాత ఎవరూ కూడా ఒంటరిగా ఈ బయటకు రావద్దని కానీ వస్తే కనుక ఏదన్నా ఒక టార్చ్ లైట్ తీసుకుని వెళ్ళాలని, అలాగే చిన్నపిల్లల్ని ఎవరిని కూడా ఒంటరిగా బయటికి పంపించొద్దంటూ కూడా అధికారులు ఇప్పటికే హెచ్చరించడం జరిగింది. అయితే ఇప్పుడు వారు ఏర్పాటు చేసిన ఈ ట్రాప్ కెమెరాల్లో చిరుత ఏ ప్రాంతంలో సంచరిస్తుందో అన్న దాన్ని గుర్తించిన తర్వాత ఆ ప్రాంతంలో ఈ బోన్ ఏదైతే ఉందో బోన్లు ఏర్పాటు చేసి చిరుతను బంధిస్తామని అధికారులు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ దుర్గాప్రసాద్తో చిరంజీవి, hmtv Rajahmundry.